హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ కొత్తగా మొదలుపెట్టిన వాళ్ళు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూస్తే అన్ని ఎపిసోడ్స్ అక్కడ అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఎపిసోడ్ నుండి ఇప్పటి వరకు కంటిన్యూస్గా వినొచ్చు. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 55. ఇక వర్షిని ఇప్పటికైనా తన అసలు పేరు చెప్తుందో లేదో తెలుసుకుందాం. లెటర్ చదివిన వర్షిని ఆ లెటర్ పట్టుకుని ఆలోచనలో పడింది. ఇదేంటి, ఈ రచయిత గురించి తెలుసుకోవాలని నేను అనుకుంటూ ఉంటే నా గురించిన వివరాలు వాళ్ళు అడుగుతున్నారు. అసలు ఈ రచయిత ఎవరు, తన వివరాలేంటో ఎలా తెలుసుకోవాలి అనుకుంది. కాసేపు ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చింది వర్షిని. ఎస్, అలానే చేయాలి. వెంటనే నా అసలు పేరు, నా వివరాలు చెప్పకూడదు. ఎప్పటిలానే కవిత అనే రాసి వాళ్ళ వివరాలు కనుక్కోవాలి. ఆ తర్వాత అవసరాన్ని బట్టి నా వివరాలు చెప్పొచ్చు, లేదా అనవసరంగా ఇక్కడ హాస్టల్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వచ్చు అనుకుంది వర్షిని. వెంటనే పెన్ పేపర్ తీసి, నమస్తే శిశిర వసంతం గారు, నేను రాసే ప్రతి లెటర్ని చదవటమే కాకుండా ఓపిగ్గా వాటికి సమాధానాలు కూడా ఇస్తున్నందుకు నిజంగా కృతజ్ఞతలు. నా పేరు మీకు తెలుసు. ఇక ఊరి విషయానికి వస్తే ఇంతకుముందు మీరు లెటర్స్ పంపించే ఊరే మాది. అక్కడ సరైన ఎడ్యుకేషన్ ఫెసిలిటీ లేకపోవడంతో హైదరాబాదుకు వచ్చి హాస్టల్లో ఉంటున్నాను. మా హాస్టల్లో నుండి లెటర్స్ పంపించడం కుదరదు. సో వేరొకరి ద్వారా మీకు లెటర్స్ పంపిస్తున్నాను. నాకు మొదటి నుండి పుస్తకాలు చదివే అలవాటు ఉంది. ఒకసారి అలానే లైబ్రరీకి వెళ్ళినప్పుడు అక్కడ క్యాజువల్గా బుక్స్ వెతుకుతూ ఉంటే మీ శిశిర వసంతం బుక్ కనిపించింది. పేరు నాకు చాలా నచ్చింది. అందుకే చదవాలి అనుకుని తీసుకుని వెళ్ళాను. చదివిన తరువాత పేరులాగానే మీ రచన కూడా చాలా బాగుంది అనిపించింది. ఇక అక్కడి నుండి మీ బుక్స్ చదవటం ఒక హాబీగా మారిపోయింది. ఇప్పటి వరకు నేను చాలామంది రచయితల పుస్తకాలు చదివాను. కానీ ఎందుకో మీకే ఇలా ఉత్తరాలు రాసి నా మనసులో భావాలు చెప్పుకోవాలి అనిపించింది. నా చిన్నతనంలోనే మా అమ్మని పోగొట్టుకున్నాను. కానీ మా నాన్నగారి ప్రేమతో ఆ విషయాన్ని మర్చిపోయేలా చేసుకోగలుగుతున్నాను. కానీ ఒక తల్లి ప్రేమ ఎంత బాగుంటుందో, ఒక తల్లి పిల్లలపై ఎంత ప్రేమను ఆప్యాయతను చూపిస్తుందో మీ రచనల నుండి తెలుసుకున్నాను. మొదటిసారి నాకు అమ్మ ఉంటే బాగుండేది అన్న ఆలోచన మీ రచనలతోనే వచ్చింది. ఒక మనిషి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే ఏం చేయాలో చెప్పే మీ తీరు, అలాగే ఓటమి నుండి గెలుపుకు, చెడు నుండి మంచికి ప్రతి మనిషిలో రావాల్సిన మార్పు, ఇలా ప్రతి ఒక్క అంశం మీ రచనలలో స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పబడుతుంది. నాకు తెలిసి ఇంత బాగా రాయగలుగుతున్నారు అంటే మీకు ఎంతో అనుభవం ఉండుంటుంది. జీవితాన్ని కాచి వడబోసిన అనుభవంతోనే ఇవన్నీ రాయగలుగుతున్నారు అని అనిపిస్తోంది. మీ రచనలు గొప్పగా ఉంటాయి అనడంలో అతిశయోక్తి కూడా లేదు.
ప్రస్తుతం నేను తండ్రి ప్రేమకు కూడా దూరంగా హాస్టల్లో ఉంటున్నాను. ఎంతో ఒంటరితనం నన్ను వేధిస్తోంది. ఈ ఒంటరితనాన్ని పోగొట్టే ఒక మంచి స్నేహితునిలా మీ పుస్తకాలు నాకు మంచి ఊరటనిస్తున్నాయి. ఇంతగా నన్ను ఆత్మీయంగా పలకరిస్తున్న మీ రచనలకైతే నేను ఒక పెద్ద వీరాభిమానిగా మారిపోయానంటే నమ్మండి. అందుకే ఈ రచనలు రాస్తున్న మీ గురించి కూడా నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. సరిగ్గా అదే సమయానికి మీరు నా వివరాలు అడిగారు. ఈ కోఇన్సిడెన్స్కి నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందుకే నాకు మీతో ఉన్న చనువుతో మీరు ఎవరు, ఎక్కడుంటారు అనే విషయాలు తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఎప్పుడూ ఈ ప్రింటింగ్ ప్రెస్కి నేను ఉత్తరాలు రాసి పంపిస్తాను. అవి మీ వరకు ఎలా చేరుతున్నాయో దయచేసి చెప్పగలరు. మిమ్మల్ని ఎంతగానో అభిమానించే మీ కవిత అంటూ లెటర్ రాసి ఆ లెటర్ని పోస్ట్ చేయమని వాచ్మెన్ రాముకి మరుసటి రోజు ఇచ్చేందుకు మడిచి కవర్లో పెట్టి తన గదికి వెళ్ళిపోయింది వర్షిణి. సరళతో ఫేర్వెల్కి బయలుదేరిన తన స్నేహితులంతా కింద గదిలోనే ఉండటం గమనించి, ఏమైందర్రా, మీరంతా ఇక్కడే ఉన్నారు, ఫేర్వెల్కి వెళ్ళలేదా అంటూ ఆశ్చర్యంగా అడుగుతున్న వర్షిణి వైపు చూసి, గాడిద గుడ్డు, అది మెకానికల్ డిపార్ట్మెంట్ ఫేర్వెల్ కదా, అందుకే మిగిలిన డిపార్ట్మెంట్స్ని అలౌ చేయలేదు అంది మూతి 30 వంకర్లు తిప్పుకుంటూ మృదుల. అదేంటి, మొన్న ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ ఫేర్వెల్ అయినప్పుడు మీరంతా వెళ్ళారు కదా, మరి ఈసారి ఎందుకు రానివ్వలేదు అంటూ ఆశ్చర్యంగా అడిగింది వర్షిణి. అదే కదా ఓవర్ యాక్షన్, అది స్వీటీ డిపార్ట్మెంట్, అందుకే కావాలనే మమ్మల్ని రానీయలేదు, చెత్తమొహం. ఈసారి అవకాశం దొరకాలి, దాన్ని అంత తేలిగ్గా విడిచిపెట్టను అంటూ కోపంగా చెప్పింది రాగిణి. It's okay, ఎలాగూ ఫంక్షన్కి వెళ్ళలేదు కదా, పదండి అందరం కలిసి డిన్నర్ చేద్దాం అని వర్షిణి అనడంతో, అంతకు మించి ఇంకేం చేయగలం, నోరు మూసుకుని తిందాం పద అంటూ నిట్టూర్చారు ఫ్రెండ్స్ అంతా. అందరూ వెళ్ళి భోంచేసి వచ్చి కాసేపు కబుర్లు చెప్పుకుంటూ సరదాగా నవ్వుకుంటున్నారు. ఇంతలో ఏదో ఉపద్రవం ముంచుకొస్తున్నట్లు పరిగెత్తుకుంటూ వచ్చింది సరళ. వస్తూనే ఆయాసం పడుతూ ఊపిరి గట్టిగా తీసుకుంటూ చేతులను మోకాళ్ళపై పెట్టుకుని వంగుని ఇబ్బంది పడుతున్న సరళను చూసి ఆశ్చర్యపోయారు స్నేహితులందరూ. ఏమైంది సరళ, ఏదో అడ్వెంచర్కి వెళ్ళి వస్తున్నట్లు అంతా ఆవేశపడుతున్నావు? కొంపతీసా స్వీటీ నిన్ను కూడా ఫంక్షన్ నుండి తిన్నివ్వకుండా హాస్టల్కి పరిగెత్తించిందా ఏంటి అంటూ నవ్వింది పుష్ప. నోరు ముయ్యవే, ఎప్పుడు పిచ్చి జోక్స్ నువ్వు, పాపం ఆయాసపడుతూ ఉంటే అని పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి సరళకు ఇచ్చింది వర్షిణి. వాటర్ బాటిల్ తీసుకోవడమే ఆలస్యం, గటగట వాటర్ తాగేసి బెడ్పై కూర్చుని ఆయాసం తీరేంత వరకు అలానే ఉండిపోయింది సరళ.
ఇప్పుడు చెప్పు సరళ, ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నావు అంటూ అడిగింది వర్షిణి ఆశ్చర్యంగా. వర్షిణి, వర్షిణి, అసలు నీకు విషయం చెప్పనా? మనం వెతుకుతున్న వరుణ్ ఎవరో నాకు తెలిసిపోయింది అంటూ సంతోషంగా చెప్పింది సరళ. సరళ మాటలకు అందరూ ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఏమంటున్నావు సరళ అన్న వర్షిణితో, నేను చెప్పాను కదా, మా డిపార్ట్మెంట్ వాడేనా అంది పుష్ప. అచ్చా, వాడెవడో మనెవ్వరికీ కూడా తెలియలేదుగా, దొంగ కోళ్ళు పట్టిన వాళ్ళ ఉన్నాడు, వాడే అయ్యుంటాడు అంది రాగిణి. అయ్యో, వాళ్ళెవరూ కాదు, ఇన్ఫ్యాక్ట్ నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. మన కాలేజీలో సీనియర్స్లో వరుణ్ అన్న పేరుతో నలుగురు కాదు ఐదుగురున్నారు అంది సరళ. వెంటనే ఏమంటున్నావు అంటూ అందరూ ఏకకంఠంతో అడిగారు కళ్ళు పెద్దవి చేస్తూ. నిజం, ఐదుగురున్నారు. అసలైన వరుణ్ మా డిపార్ట్మెంట్లోనే ఉన్నాడు. ఈరోజు వరకు నాకు కూడా తెలియనే లేదు. ఈరోజు ఫేర్వెల్లో తనని చూశాను, తన పేరు వరుణ్ అని విన్నాను అంది సరళ. ఎలా ఉన్నాడే చూడ్డానికి? బాగున్నాడా? రిచ్గా ఉన్నాడా? పాష్గా ఉన్నాడా? మంచివాడా లేక మాయ చేసేవాడా? అసలు తనే వరుణ్ అని నీకెలా తెలిసింది అంటూ ఒకరి తర్వాత ఒకరు ప్రశ్నల వర్షం కురిపించారు అందరూ. అబ్బా, ఇక ప్రశ్నలు ఆపుతారా? నేను చెప్పేది వినండి. మనం అనుకుంటున్నట్లు వర్షిణికి సహాయం చేస్తున్నవాడు చెడ్డవాడు కాదు, చాలా మంచివాడు. ప్రిన్సిపల్ సార్ తన గురించి చెప్పిందంతా నిజమే. ఆటపాటల్లో చదువులో ఫస్ట్ ఉండటం మాత్రమే కాదు, తను ఎంతో బాగా ఆర్టికల్స్ రాస్తాడంట, ఎన్నో వర్క్షాప్స్ కూడా అటెండ్ అవుతాడంట. తన నేమ్, తన articles Times of India, Deccan Chronicle లాంటి న్యూస్ పేపర్స్లో తరచూ వస్తూ ఉంటాయంట. అసలు మనిషి ఉన్నాడు చూడు, చూడటానికే రెండు కళ్ళు చాలవు అంటూ తన్మయత్వంతో చెప్తున్న సరళ మాటల మధ్యలో అంతలావుగా ఉంటాడా అంటూ ఆశ్చర్యంగా అడిగింది పుష్ప. కోపంతో కొరకొర పుష్ప వైపు చూస్తున్న సరళ భావాలు అర్థమయ్యాయి పుష్పకు. సారీ సరళ, కంటిన్యూ కంటిన్యూ అంటూ మౌనంగా ఊరుకుంది పుష్ప. అసలు వరుణ్ ఉంటాడు చూడు, చూస్తే రెండు కళ్ళు చాలవు. ఏం పర్సనాలిటీ, ఏం కలర్, అచ్చం సినిమా హీరోలా ఉన్నాడు. నిజానికి హీరో కూడా తక్కువే అతని దగ్గర, అతను అంతకంటే ఎక్కువ. ఒక్కసారి చూసిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించేంత బాగుంటాడు. అసలు తన హెయిర్ స్టైల్, ఫిజిక్, అబ్బబ్బబ్బా, చూపు తిప్పుకోనివ్వటం లేదనుకో. అప్పుడు అర్థమైంది మన స్వీటీ మేడం ఎందుకు ఎవ్వరి దగ్గర భయపడకపోయినా వరుణ్ దగ్గర బెండ్ అవుతోందో అని. నాకైతే ఒక్క అవకాశం వస్తే చాలు అతన్ని గట్టిగా హత్తుకోవాలనిపించేంత బాగున్నాడు తెలుసా అంటూ సరళ చెప్తూ ఉంటే ఏదో భగవద్గీత శ్లోకాలు వింటున్నట్టు అందరూ ఆతృతగా వింటున్నారు. దొంగ మొహందానా, నువ్వు ఒక్కదానివే చూడకపోతే ఫోటో తీసి తేవచ్చుగా, మేం కూడా చూసేవాళ్ళం అంటూ ఉడుక్కున్నట్టుగా అంది మృదుల. హా, మీకోసం కాకపోయినా ఆ వరుణ్ ఎవరో తెలుసుకోవాలి అని, తనకు హెల్ప్ చేస్తున్న వ్యక్తి గురించి కనుక్కోవాలి అని చూస్తున్న వర్షిణి గురించైనా ఫోటో తీయాలి అనుకున్నాను. కానీ బ్యాడ్ లక్, ఫోన్ అలౌ చేయలేదు. లేకపోతే ఖచ్చితంగా ఒక్కటి కాదు 10 ఫొటోస్ తీసేదాన్ని. నేనైతే ఫేర్వెల్లో ఉన్నంతసేపు అతన్నే చూస్తూ ఉన్నానంటే నమ్ము అంటూ గొప్పగా చెప్తున్న సరళ మాటలకు అందరూ కాస్త ముఖం ముడుచుకున్నారు. ఛా, అతను మంచివారనైతే తెలిసింది, కానీ అతను ఎలా ఉంటారో తెలియకపోయినా పర్వాలేదు, కనీసం తనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకునేందుకు కూడా అవకాశం రాలేనందుకు చాలా గిల్టీగా ఉంది సరళ అంది వర్షిణి బాధగా. వర్షిణి, ఒక్క విషయం, మనకిక అనుమానం లేదు, టెన్షన్ కూడా లేదు. వరుణ్ అనే వ్యక్తి చాలా మంచివాడు అని మనకైతే తెలిసిపోయింది. కాబట్టి అతను ఎటువంటి దురుద్దేశంతోనూ నీకు హెల్ప్ చేయటం లేదు. బట్ ఇంత హెల్ప్ మనం అతని నుండి తీసుకున్న తరువాత తనకంటూ మనం కృతజ్ఞతలు చెప్పాలి కదా. అందుకే ఈసారి మా డిపార్ట్మెంట్కి రా, అలా అయితే తనని చూపిస్తాను, నువ్వు తనకు మనస్ఫూర్తిగా thanks చెప్పచ్చు అంది సరళ. సరే సరళ, ఎప్పటి వరకు ఎందుకు, రేపే వెళ్దాం. వర్షిని, నీతో పాటు మేమంతా కూడా వస్తాం. ఆ వరుణ్ణి చూసి నువ్వు thanks చెప్దువు, మేము తను ఎలా ఉంటాడో ఏంటో ఒక లుక్కేస్తాం అంటూ నవ్వింది రాగిని. అంత బొమ్మ లేదమ్మా అక్కడ, ఈరోజు ఫేర్వెల్ అయింది కాబట్టి రేపు ఎల్లుండి సెలవు, అవతల నాడే కాలేజీలో ఎంట్రీ కాబట్టి మీరంతా 3 రోజుల దాకా ఆగాల్సిందే అంటూ నవ్వింది సరళ. ఏంటి సరళ ఇది, ఏదో పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతూ దాస్తున్నట్లు తనని చూడ్డానికి ఇంత ఫోజు కొడుతున్నావు? మీ డిపార్ట్మెంట్ అనేసరికి మరీ ఎక్కువ చేస్తున్నావు. ముందు నువ్వు అంత గొప్పగా చెప్పావు కదా, మేం చూడని. నువ్వు చెప్పినవన్నీ అబద్ధం అవ్వాలి సరళ, నీకుంటుంది చూడు అంది పుష్ప పళ్ళు బిగిస్తూ. అరే యార్, నేను చెప్పేది నిజం. మీరు తనని చూసిన తర్వాత నేను చెప్పింది తక్కువే అనకపోతే అప్పుడు అడగండి అంది సరళ ఇంకాస్త గర్వంగా. సరే అయితే మనం 3 రోజుల తరువాత వరుణ్ణి కలవబోతున్నాం అనుకున్నారు ఫ్రెండ్స్ అంతా. ఇక ఆ రోజంతా కూడా వర్షినికి నిద్ర కరువైంది. అసలు ఎవరతను తనకు హెల్ప్ చేస్తున్నాడో తెలియక సతమతమవుతున్న వర్షినికి సరళ చెప్పిన మాటలు పదే పదే శ్రీరామ మంత్రంలా చెవిలో వినిపిస్తున్నాయి. నిజంగా అంత గొప్ప వ్యక్తి నాకు సహాయం చేస్తున్నాడంటే నమ్మలేకపోతున్నాను.
ఎంత త్వరగా 2 రోజులు గడిచిపోతాయా, అతన్ని చూడాలా అని చాలా ఆత్రంగా ఉంది అనుకుంది వర్షిణి మనసులో. ఫ్రెండ్స్ అంతా ఊహించినట్టే 2 రోజులు అతి కష్టం మీద గడిపారు. మూడో రోజు ఉదయాన్నే త్వరగా తయారై మెకానికల్ డిపార్ట్మెంట్కి సరళతో పాటు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. కాలేజ్కి వెళ్ళిన తరువాత ఎంతసేపు వెయిట్ చేసినా వరుణ్ కనిపించకపోవడంతో, ఏంటి సర్లా, ఎంతసేపైనా అందరూ తొక్క బ్యాచ్ తప్ప నువ్వు చెప్పిన ఎక్స్ట్రా ఆర్డినరీ వరుణ్ గారు కనపడరేంటి అంటూ విసుక్కుంది పుష్ప. ఆగు పుష్ప, అసలే సీనియర్స్ ఒక్కళ్ళు కూడా కనిపించడం లేదు అంటూ చూస్తున్న సరళతో, ఇప్పుడు గాని ఆ స్వీటీ పిచ్చి మొహంది మనల్ని చూస్తే ఇక్కడ ఇంకేమైనా ఉందా, పిచ్చెక్కిస్తుంది, త్వరగా అతను వస్తే బాగుండు అంది రాగిని కాస్త అసహనంగా. ఎంతకు వరుణ్ అలాగే సీనియర్స్ కూడా ఎవరూ వస్తున్నట్లు అనిపించకపోవడంతో సరళ డిపార్ట్మెంట్ దగ్గరకు వెళ్ళి అక్కడున్న సెక్యూరిటీతో, అన్నా ఈరోజు సీనియర్స్ ఎవరూ రాలేదేంటి అంటూ అడిగింది అనుమానంగా. అదా, ఈ రోజు నుండి సీనియర్స్ ఎవరూ రారమ్మా, వాళ్ళు చదువు పూర్తయింది కదా, మళ్ళీ పరీక్షలకే వస్తారంట, అంతవరకు అదేదో రికార్డ్ వర్కు అది అన్నారమ్మా అంటూ చెప్పాడు సెక్యూరిటీ. ఓ అవునా, సరే thank you అన్నా అని అక్కడి నుండి దిగులుగా వెళ్ళి, సారీ వర్షిని, అనవసరంగా నీకు లేనిపోని ఆశలు కల్పించాను, వరుణ్ణి కలవడం కుదరదంట అంటూ డల్గా చెప్పింది సరళ. ఏమైంది సరళ అన్న వర్షిణితో, ఈ రోజు నుండి మా డిపార్ట్మెంట్లో సీనియర్స్ రారంటే రికార్డ్స్ ప్రాజెక్ట్ సబ్మిషన్కి హాలిడేస్ అంట, సో మళ్ళీ ఎగ్జామ్స్కి వస్తారు అంటున్నారు, కాబట్టి వరుణ్ణి కలవడం కుదరదు అంది సరళ. నాకు నిన్నటి నుండి అనుమానంగానే ఉంది, ఈ సరళ అంతా అబద్ధమే చెప్తోందని, మీరే గొర్రెల్లా వింటున్నారు, దాంతో కూడా వచ్చారు, ఇప్పుడు చూడు ఎలా నాటకాలు ఆడుతుందో అంటూ చిరాగ్గా అంది మృదుల. ఊరుకో మృదుల, సరళ ఎందుకు అబద్ధం చెప్తుంది? నిజంగానే ఫేర్వెల్ తరువాత ప్రతి డిపార్ట్మెంట్లో సీనియర్స్ రావటం లేదు, అలానే ఇక్కడ కూడా అయ్యుంటుంది. పోనీలే సరళ, ఏదైతేనే అతను నాకు సహాయం చేశాడు, అతని రుణం ఎప్పటికైనా తీర్చుకునే అవకాశం ఆ భగవంతుడే కల్పిస్తాడు. ఇక నేను మా క్లాస్కి వెళ్తాను, ఆలస్యం అవుతుంది అని వెళ్ళిపోయింది వర్షిణి. అలాగే తన స్నేహితులంతా కూడా ఎటు వాళ్ళటు వెళ్ళిపోయారు. వరుణ్ణి చూడలేకపోయానే అన్న బాధ కొంచెం ఇబ్బంది పెట్టింది వర్షిణి మనసుని. కానీ చిన్నప్పటి నుండి తనకు అలవాటైన ఫేట్ని ఆ భగవంతుడు కూడా మార్చడం లేదు అనుకుని ఆ విషయాన్ని పక్కన పెట్టేసింది. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఏంటిది, ఎన్ని రోజులైనా శిశిర వసంతం లెటర్ ఇంకా రావటం లేదు అంటూ ఎదురు చూస్తోంది వర్షిణి. ఆ రోజు లెటర్ వచ్చింది. కానీ లెటర్ తీసుకుని కాలేజ్కి వచ్చిన రాముకి సడన్గా తన వైఫ్ హెల్త్ కండిషన్ బాలేక కళ్ళు తిరిగి పడిపోయింది అని ఫోన్ రావడంతో ఆ లెటర్ తనతో పాటు ఉన్న సెక్యూరిటీకి అప్పచెప్పి అతను హడావిడిగా వెళ్ళిపోయాడు.
రాము బదులు ధనుంజయ్ అనే వేరొక సెక్యూరిటీ ఒక అరగంట తరువాత హాస్టల్కి వచ్చాడు. టేబుల్పై ఉన్న కవర్ చూసి అప్పటికే అక్కడున్న సెక్యూరిటీ వీరన్నతో, ఏంటి వీరన్న ఈ లెటర్ అని అడిగాడు ధనుంజయ్ ఆశ్చర్యంగా. ఓ అదా, రాము ఫస్ట్ ఇయర్ వర్షిణికి లెటర్ వచ్చిందని ఇచ్చాడు. నేనే ఇవ్వటమే మర్చిపోయాను, ఉండు వెళ్ళి లెటర్ ఇచ్చి వస్తాను అన్న వీరన్నతో, సరే వీరన్న, నేను వార్డెన్ మేడం దగ్గరికి వెళ్ళి 2 నిమిషాలు మాట్లాడి వస్తాను, ఆ తర్వాత నేను గేటు దగ్గర ఉంటాను, నువ్వు వెళ్దువులే అంటూ లోపలికి వెళ్ళాడు ధనుంజయ్. అప్పుడే బయట నుండి హాస్టల్లోకి ఎంటర్ అవుతున్న శ్వేత సెక్యూరిటీ వాళ్ళు మాట్లాడుకున్న మాటలు వినింది. అంటే ఆ వర్షినికి మళ్ళీ ఉత్తరం వచ్చిందన్నమాట. ఈసారి ఛాన్స్ మిస్ చేయకూడదు, ఎలా అయినా ఆ లెటర్ సంపాదించి స్వీటీ అక్కకు చూపించాలి అనుకుంది మనసులో. వెంటనే వీరన్న దగ్గరకు వెళ్ళి, వర్షినికి ఏదో లెటర్ వచ్చిందంట కదా, తీసుకుని రమ్మనమని నాకు చెప్పింది, నీ దగ్గర ఉందా వీరన్న అంటూ అమాయకంగా అడిగింది శ్వేత. అవును శ్వేతమ్మ, ఉంది, ఉండి ఇస్తాను అంటూ ఆ లెటర్ శ్వేతకు ఇచ్చాడు వీరన్న. అప్పటికే ఫోన్ చేసి స్వీటీని హాస్టల్కి రమ్మంది శ్వేత. స్వీటీ వచ్చే వరకు అక్కడే కారిడార్లో అటూ ఇటూ కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ స్వీటీ వచ్చిన వెంటనే ఈ లెటర్ స్వీటీకి అందజేసింది. Thank you, thank you so much Shweta, ఈ లెటర్లో ఏముందో చూసి అప్పుడు ఆ వర్షిని పట్టుబడతా అంది స్వీటీ. త్వరగా చదువక్క, అలా అయితే మళ్ళీ అంటించి ఆ వర్షినికి ఇచ్చేస్తాను అంది శ్వేత. సరేలే, ముందు నన్ను ఈ లెటర్ చదవని అంటూ ఓపెన్ చేసింది స్వీటీ. హలో కవిత గారు అని చూడగానే ఆశ్చర్యపోయింది. ఇదేంటి శ్వేత, కవిత అని ఉంది, దీని పేరు వర్షిణి కదా, అంటే లెటర్ వర్షిణికి వచ్చింది కాదా అన్న స్వీటీతో, ఏమో అక్క, నాకు మాత్రం ఏం తెలుసు, ముందు మ్యాటర్ ఏంటో చదువు, టైం అయిపోతోంది అని శ్వేత అనడంతో చకచకా లెటర్ మొత్తం చదివేసింది. మీ వసంత్ అని లాస్ట్కి ఉండటం చూసింది. ఎవరు ఈ వసంత్? అసలు అతనితో తన పేరు వర్షిణి కాకుండా కవిత అని అబద్ధం ఎందుకు చెప్పింది అని ఆలోచిస్తున్న శ్వేతతో, సరే శ్వేత నువ్వు వెళ్ళు, విషయమైతే తెలిసిపోయింది కదా, నేను చూసుకుంటాను అంది స్వీటీ కాస్త కోపంగా. అక్క, ఖచ్చితంగా ఇది నువ్వన్నట్లు తేడా క్యాండిడేటే, అందుకే పేరు మార్చి ఎవరినో లైన్లో పెడుతున్నట్టుంది. తన డీటెయిల్స్ అన్నీ చెప్పాడు చూసావా, పైగా మన కాలేజీలోనే చదువుతున్నాడంట. అసలు వసంత్ అంటే ఎవరు, ఏ ఇయర్ అనే విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి మనం అంది శ్వేత. అప్పటికే ఆలోచిస్తున్న స్వీటీ, సరే శ్వేత, అసలు ఈ వర్షిణి సంగతి ఏంటో నేను చూసుకుంటాను. ఎక్కడో కాదు, ఇక్కడే మన కాలేజీలో మన హాస్టల్లోనే ఉంటుంది కదా, చూద్దాం, నువ్వెళ్ళు అంది స్వీటీ. ఆ లెటర్ తన గదికి వెళ్ళి జాగ్రత్తగా మళ్ళీ కవర్లో పెట్టి కవర్ జాగ్రత్తగా అంటించి, వర్షిని నీకేదో లెటర్ వచ్చిందంట, సెక్యూరిటీ ఇవ్వమని అన్నాడు అని చెప్పి ఇచ్చి ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోయింది శ్వేత. ఇదేంటి శ్వేత లెటర్ తెచ్చిందంటే ఖచ్చితంగా ఈ లెటర్ చదివి ఉంటుందా? చచ్చా అలా చేసి ఉండదు అనుకుంటూ ఆ లెటర్ చదివేందుకు ఓపెన్ చేసింది వర్షిని. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఎపిసోడ్ ఎలా ఉందో విని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే మీ లైక్స్ ఎంతో వాల్యుబుల్ కాబట్టి ఒక చిన్న లైక్తో సీరియల్ని ఇంకాస్త ముందుకు వెళ్ళేలా చూడండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.